Hi friends, welcome to Ravalisree kitchen. ఈరోజు మన ఛానల్లో మటన్ కర్రీ ఎలా చేయాలో చూద్దామా. చాలా ఈజీగా అండ్ చాలా సింపుల్గా, చాలా టేస్టీగా అండ్ బిగినర్స్ అయినా బ్యాచిలర్స్ అయినా ఈజీగా చేసుకునే ప్రాసెస్ అండి. ఎలా చేయాలో చూద్దామా. ముందుగా హాఫ్ కేజీ మటన్లో వాటర్ పోసుకొని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని అందులో ఒక రెండు స్పూన్ల ఆయిల్ అండ్ బగారా సామాన్ అంతా వేసుకొని ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని బాగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక గుప్పడంత ఉల్లికాడ, కొత్తిమీర, పుదీనా వేసుకొని బాగా మగ్గిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అవి కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకొని, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని అది కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకొని మనం ముందుగా కడుక్కొని పెట్టుకున్నాం కదా మటన్, అందులో వేసుకొని బాగా కలుపుకొని వన్ మినిట్ మూత పెట్టుకోవాలండి. మూత తీసి చూస్తే ఇలా వాటర్ రిలీజ్ అవుతున్నాయని ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత టూ అండ్ హాఫ్ కారం అండ్ టూ స్పూన్స్ ఉప్పు అండ్ వన్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఒకసారి ముక్కకు పట్టేటట్టు కలుపుకొని ఒక బౌల్లో వాటర్ పోసుకొని దాని మీద పెట్టుకోవాలండి. ఇలా ఆయిల్ రిజీ రిలీజ్ అవుతూ ఉంటుంది. మళ్ళీ ఒకసారి అలా పెట్టుకొని కలుపుతూ మళ్ళీ ఒకసారి పెట్టుకోండి. ఇందాక పెట్టుకున్న వాటరే అందులో పోసేసి కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకుంటూ ఒక సిక్స్ టు సెవెన్ విజిల్స్ వచ్చాక ఇలా తీసి చూడాలి. ఇలా తీసి చూస్తే మనకు ఆయిల్ అంతా పైకి పేరుతుందండి. చిన్నగా లో ఫ్లేమ్లో పెట్టుకొని
అలా కొంచెం కసూరి మేతి వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన మటన్ కర్రీ అయిపోతుందండి. చాలా ఈజీగా, సింపుల్గా, చాలా టేస్టీగా, బిగినర్స్ అయినా బ్యాచిలర్స్ అయినా ఈజీగా చేసుకునే రెసిపీ అండి. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూసినట్టయితే subscribe to Ravalisree kitchen. Thank you for watching.